జై శ్రీరామ్ జై శ్రీరామ్ నల్గొండ నల్గొండ గడ్డ పట్టణం ఈ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలు మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా చమట చిందిస్తూ మిట్ట మధ్యాహ్నం ఇంత వేడిగా కూడా రోడ్డు మీద వచ్చి ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిందంటే కాంగ్రెస్ ధన ధననే ఇద్దరు మంత్రుల పదవులను పీకేసే పరిస్థితి గట్టిగా మోడీ గారి టీంలో రెడ్డి గారిని ఎంపీగా గెలిపించి పంపిస్తే పార్లమెంట్ లో ఖచ్చితమైన అభివృద్ధి జరుగుతుందనేది తెలియజేస్తున్నాం అన్న ఇక్కడ నల్గొండకు ఎంపీలున్నా లేకున్నా ఎమ్మెల్యేలున్నా లేకున్నా లోకల్ బాలిలో ఎంపీటీసీలు సర్పంచులు లేకున్నా నేషనల్ హైవేలు ఇచ్చి నాలుగు లైన్ల రోడ్లు ఇచ్చి నాలుగు లైన్ల రోడ్లు ఇచ్చి నాలుగు లైన్ల రోడ్లు ఇచ్చి ఇప్పుడు ఇంత అభివృద్ధి జరిగి ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి సెంట్రల్ లైటింగ్ అయినా ఊర్లలో ఉన్న వైకుంఠ ధామాలైనా ఇవాళ ఇంటి ముందర ఉన్న పైకాలైనా ఏమైనా నరేంద్ర మోడీ గారు అభివృద్ధి ఇవాళ ఆయన ఎక్కడ నా వాళ్ళు ఉన్నారా నా పార్టీ వాళ్ళు ఉన్నారా ఎప్పుడు చూడలేదు కానీ ప్రజలు ఎక్కడున్నా భారతీయ జనతా పార్టీకి ఓటేసినా ఓటేయకున్నా వీరందరూ పార్టీలే నా వాళ్ళే అని చెప్పి ఇక్కడ ఎన్ని పార్టీలే అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అన్నా ఇప్పటి వరకు ఇప్పటి వరకు జరిగిన దాంట్లో అంద పదిగాడుకు పదిగాడు ఇద్దరు ఇద్దరు ముఖ్యమంత్రులు ఓడగొట్టింది ఎవరన్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టి ఇద్దరు మంత్రుల జీవితం రాజకీయ జీవితం ఇదే ఆఖరి జనతా పార్టీకే గెలుస్తారని చెప్తున్నా అన్న ఇప్పుడున్న వాతావరణం ఇప్పుడున్న వాతావరణం పదిహేడు సీట్లను గెలిచే పరిస్థితిలో ఉంది ఆఖరికి అసమత్తి లోడగొట్టే మాధవులతో హైదరాబాద్ కూడా మనదే ఇవన్న పదిహేడు పదిహేడు సీట్లు మనవే అన్నా ఈ మంది ఒక్కరు ఒక్కరు వంద ఓట్లు అనుకున్నా ఇవ్వన్న రెండు లక్షల మెథాలిటీతోని సాయంత్రం కలుస్తాయి ఇలా నలుగురు గారు వెళ్ళినాం చేవల్ల వెళ్ళిన ఖమ్మం వెళ్ళినా మాకడి కర్నూలు వెళ్ళినా ఇక్కడికి వచ్చినాం నల్గొండలో ఉన్నాం అలాగే ఇప్పటి వరకు ఏనిమిది పార్లమెంట్లకు వెళ్ళినా ఎక్కడ చూసినా ప్రతి గల్లీలో చూసినా ప్రతి అవ్వరు అడిగినా ప్రతి తాతలు అడిగినా ప్రతి ఒక్కరు మోడీ మోడీ ఇది ఇది నిజం చూసినా ఈసారి ఆఖరికి కోమటి రెడ్డి అడిగినా చేస్తున్నారు ఇంత రైతులు కోమట్ రెడ్డి అన్నారట కాంగ్రెస్ వచ్చినట్టు మాట్లాడితే బిజెపి చూస్తూ చెప్తున్నా అయ్యా కోమటి రెడ్డి గారు మీరు మీరు జాగ్రత్త పెట్టుకొని చూడండి ఎవరుంది బీజేపీ అందవు కదా ఇవన్నీ నడమాండ ఇవాళ చూడు ఎంతమంది ఇవాళ పని చేస్తున్నారు ఎంత మంది ఇవాళ మోడీ గారు అభిమానులు ఉన్నారో చూడు మీ బస్సులో కావాలన్నా మీ పనులు కావాలన్నా మీ ర్యాలీలు కావాలన్నా లక్షల రూపాయలు కావాలా ఖాళీగా కాషాయం కనువ కప్పుకొని చెప్తారు ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్త బలం ఇకపోతే రేవంత్ రెడ్డి మనసుడే పక్క ఆయన చెప్పి చెప్పిన మంది ముసులకు సురుకులు పెట్టిన కానీ ఇప్పటివరకు చేసింది ఏం లేదు అయ్యా రేవంత్ గారు మీరు ముఖ్యమంత్రిగా గెలిచామనుకుంటున్నారు కానీ వ్యతిరేక వర్గం మీ ప్రభుత్వం వచ్చింది కానీ మీ మీద ఇష్టం పని కాదు ఇది మీరు ఆలోచించుకోవాలి ఇవాళ మీరు ఆరు గ్యారెంటీలు అని చెప్పారు ఏ ఒక్క గ్యారెంటీ అయినా అయిందా ఇవాళ మీరు రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి ఓటడి చూడండి మీ ఓట్లు తెలుస్తుంది నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పటి వరకు కూడా అధిష్టానం నాయకుని పేరు చెప్పకుండా నన్ను చూసి నన్ను చూసి ఓటేయాలని మాట్లాడుతున్నావు కానీ మేము మా నాయకుడు మోడీ గారు మా దేశ భద్రతల కోసం దేశ రక్షణ కోసం దేశాభివృద్ధి కోసం ప్రపంచంలో విశ్వగురు స్థానం కోసం రెండు వేల నలభైలో వికసిత భారత్ ద్వారా ఇవాళ అన్ని అభివృద్ధి చెందాలని చెప్పి అన్ని వర్గాలు అభివృద్ధి చెందాలని మేము మా నినాదం కానీ మీది మీది ఏముంది ఇవాళ రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి మీరు ఓటడగండి నినాదాలు కోట్లు కూడా పోయే పరిస్థితి అవసరం చెప్తున్నాను ఈ జిల్లాలో ఈ జిల్లాలో కుటుంబ పరిపాలన జరుగుతూ ఉన్నది ఇద్దరు ఉద్యోగు దంపతులు ఇద్దరు అన్నదమ్ములు కోమటి రెడ్డి వాళ్ళు ఇలాగే పోతా ఉంటే నాలుగు కొండ పరిమితం అవుతుంది ఇకపోతే చానా రెడ్డి గారు ఇద్దరు కొడుకులు ఇవాళ ఎమ్మెల్యే ఇప్పుడు ఒక ఎంపీకి నిలబెట్టారు ఇది కుటుంబంతో కోసం చేసే నల్లగొండ పార్లమెంటా ఇది ప్రజాస్వామ్యం కోసం చేసే కుటుంబ పాలన మొత్తం కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి ఆలోచించి ఆలోచించి కొట్టేయండి అన్నా ఏళ్ళ కొద్ది ఉన్నారు ఏళ్ళ కొద్ది కుటుంబ పాలన సాగిస్తున్నారు కానీ అభివృద్ధిందో మీరు ఆలోచించండి ఇప్పటి వరకు దేశ రాజకీయ పరిస్థితుల్లో మోడియా చేసే అభివృద్ధి మీ అందరికి తెలుసు బీజేపీకి ఆయువు యువత ఇవాళ యువత